హ్మ్.
సొసైటీ డబ్బులు కట్టేస్తుంది.
అవును. హ్మ్.
తద్వారా డబ్బులకి ప్రభుత్వానికి డోకా లేదు, ప్రభుత్వం జబ్బులు ఏం పెట్టుకోనక్కర్లేదు, సొసైటీ వాడు డబ్బులు కట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
కట్టేసి ఈ రైతుకి ఇచ్చేటప్పుడు అందులో మినహాయించుకుంటాడు, కట్టుకుంటాడు.
హ్మ్.
ఈ సొసైటీ వాడు ఇంటింటికి వేస్తాడు ఎరువు, వేసేసేవాడు.
హ్మ్. హ్మ్.
అది అప్పట్లో ఈ సొసైటీ వాళ్ళు ఏంటంటే, ఇది మాకు సంబంధం లేని పని, మా నెత్తిన రుద్దారు కదా, ఇప్పుడు మేము రాసుకోవాలి పేపర్లో, ప్లస్ వాళ్ళకి ఇవ్వాలి, ఈ తతంగం అంతా చేస్తున్నాం కదా, ఓ రెండు రూపాయలు మాకు మూటకి ఇప్పించండి అని అడిగారు, ఓ ఓ టన్నుకి ఇప్పించండి అని అడిగారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
సరే కానివ్వండి, రెండు రూపాయలు ఏముందిలే అన్నారు.
హ్మ్.
ఎందుకంటే ఒక రైతుకి ఒకటో రెండో మూడు బస్తాలు, ఆరు రూపాయలు ఏముంటుంది మూడు బస్తాలంటే, ఓ బస్తా అంటే రెండు రూపాయలు ఏముంటుంది కానివ్వండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి వ్యతిరేకంగా తెలుగుదేశం ధర్నా చేసింది, రాస్తారోకోలు చేసింది, సమ్మె చేసింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ అదే సొసైటీని పక్కన పెట్టేశారు, రైతు భరోసా కేంద్రాలు పక్కన పెట్టేశారు, వాలంటీర్ని పక్కన పెట్టేశారు, వ్యాపారస్తుడికి ఊతమిచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకేంటి, రైతు భరోసా కేంద్రం సొసైటీ సిస్టమ్ గవర్నమెంట్ చేతిలో ఉంది, తేడా వస్తే గవర్నమెంట్ బాధ్యత.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు సిస్టమ్ గవర్నమెంట్ చేతిలో లేదు, వ్యాపారి చేతిలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇది తీసుకున్నోడు వాడు అమ్మేసుకుంటున్నాడు.
హ్మ్.
ఇది ఒకవైపు పార్శ్వం.
హ్మ్. అవును.
రెండో పార్శ్వం ఏంటో తెలుసా, చక్కగా ఉన్న ఎరువులు ఆడికి పోలా, బయట అమ్ముకున్న పోను, ఇక్కడ అవసరమైనంత ఉన్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ బ్లాక్ రెండు వందల డెబ్బై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు,
హ్మ్.
యాభై నుంచి డెబ్బై రూపాయలు మూటకి అదనంగా తింటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది పట్టుకుంటున్నారుగా వీళ్ళే.
అవును. హ్మ్.
ఎవడా దాని వెనకాల ఉన్న నాయకుడు? నాయకుడికి తెలియకుండా జరుగుద్దా?
అదే కదా! హ్మ్.
ఎందుకు నాయకుడిని పట్టుకోవట్లా?
హ్మ్.
ఆ వ్యాపారస్తుని ఎందుకు పట్టుకుంటున్నావు నువ్వు?
హ్మ్.
నాయకుడికి తెలియకుండా నువ్వు వెళ్ళుద్దా ఎరువు?
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇక్కడ ఎరువు అందట్లేదన్నటువంటిది ఈనాడు జ్యోతి రాస్తున్నాయి.
హ్మ్.
కాకపోతే వ్యాపారి తప్పు తప్పించి వాళ్ళది కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఎవరి పర్యవేక్షణలో నడుస్తుంది? వీళ్ళు నిజంగా చేయగలిగితే, ఒకప్పుడు జన్మభూమి కమిటీల వల్లనే నష్టపోయారు చంద్రబాబు గారు, వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో దోచుకు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ వల్లనే నష్టపోబోతున్నారు.
హ్మ్.
ఎందుకంటే పూర్తి స్వార్థంతో పనిచేస్తున్నారు, అందరి గాడికి సంపాదించుకోవాలనుకుంటున్నారు, ప్రతి దాంట్లో తినాలనుకుంటున్నారు.
హ్మ్. మొన్న పిఠాపురంలో ఓపెన్‌గా చెప్పారు రైతులు. అధికార పార్టీ వాళ్ళకి ఎరువులు దక్కుతున్నాయి. మాకు దక్కట్లేదు. ఏమైపోయినాయి బస్తాలని నిలదీశారు.